హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. ఈరోజు రెసిపీ ఏంటంటే అందరికీ ప్రతి ఒక్కరికి నచ్చే కర్రీ అండి ఇది. అదేంటి అనుకుంటున్నారా? ఇసుక dondhulu curry అండి. ఈ కర్రీ ఎవ్వరికి ఇష్టం లేదు అని చెప్పరు, అంటే అంత టేస్టీ కర్రీ అనమాట ఇది. ఈ రెసిపీ ఫుల్ రెసిపీ అయితే నేను చెప్తానండి, స్కిప్ అస్సలు చేయకుండా చూడండి. ఈ కర్రీకి ముందుగా ఫ్రెష్గా ఇసుక దొందులు దొరకాలండి. ఆ చేపలు దొరికినప్పుడే మనం తీసేసుకొని కర్రీ వండేసుకోవాలి. ఈ చేపలు మా మమ్మీ మా అక్క అయితే క్లీన్ చేస్తున్నారు. చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ చేపలు. జాగ్రత్తగా క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే బాగా క్లీనింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగ, ధనియాలు అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పౌడర్ లాగా చేసుకొని దీంట్లోని హాఫ్ ఎర్రగడ్డ, హాఫ్ టమాటో ముక్కలు వేసి కొంచెం వాటర్ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. అంటే పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇలా సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు టూ ఆనియన్స్, ఒక టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. చేపల కర్రీ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. దీంట్లో పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని కొంచెం దూరంగా వచ్చిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి తొందరగా మగ్గడానికి సాల్ట్ వేసేసుకోవాలండి. ఉప్పు వేసుకోవడం వల్ల తొందరగా మగ్గిపోతాయి. ఆనియన్, టమాటో కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా కొబ్బరి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పేస్ట్ పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలాలన్నమాట. అలా వస్తేనే మనకి కొబ్బరి పేస్ట్ బాగా కుక్ అయినట్టు. దాని తర్వాత పసుపు, కారం. దీనికి కారం ఎక్కువ పడదండి, కొంచెం మీరు తినేదాన్ని బట్టి వేసుకో. కారం పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఉప్పు అయితే ఇప్పుడు వేసుకోవడం లేదు, ఎందుకంటే మనం ముందు ఉప్పు వేసున్నాము, చూసి వేసుకోండి. ఇలా నూనె పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా పచ్చివాసన పోవాలన్నమాట. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కల్ని, ఆ చేప ముక్కల్ని అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొన్ని కొన్ని వేసుకుంటూ వేయాలి, ఒకేసారి వేసేయకూడదు. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. దీనికి ఎక్కువ వాటర్ కూడా పట్టదు, కొంచెం చూసి వేసుకోండి. అంటే మనం దీంట్లో చింతపండు పులుసు అయితే వేయమండి, అందుకే దీనికి ఎక్కువ వాటర్ అయితే పట్టవు, కొంచెం చూసి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్లో ఫ్లేమ్లోనే ప్లేట్ వేసేసుకొని ఇప్పుడు ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసేసుకొని కవర్ చేసేసుకొని పది నిమిషాలు బాగా స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుందామండి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము కర్రీ ఉడికిందా లేదా అని. చూసారా నూనె ఎంత బాగా పైకి తేలిందో, ఇలా రావాలన్నమాట. ఇలా వస్తేనే బాగా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మా డాడీకి మా వారికి ఈ కర్రీ చాలా బాగా ఇష్టం అండి. ఎంతో ఇష్టంగా తింటారు. నోట్లో వేసుకుంటే ఆ చేప ముక్క అంత సాఫ్ట్గా ఉంటుందన్నమాట, వెన్నలా కరిగిపోతుంది. అంత బాగా చేసేది మా మమ్మీ. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వేసేసుకొని తినడమే బాకీ అనమాట. స్మెల్ అయ్యేకి కడుపులో ఆకలి వచ్చేస్తుంది, అంత బాగా కుదిరింది చేపల కర్రీ అయితే. ఇంతేనండి, చేపల కర్రీ అయితే రెడీ చేయడం అయితే అయిపోయింది. ఇంకా తినేయడమే బాకీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మా డాడీ అయితే కర్రీ వండేసిన తర్వాత అసలు టేస్ట్ అయితే చూసి చెప్తున్నారు. చూడండి ముక్క చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇలా ఉడికితేనే మనకి పర్ఫెక్ట్గా కుదిరినట్టు. Bye bye.